నమస్తే, welcome to Aadhan T V. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సో హైదరాబాద్లో రెండో దశ, మూడో దశ మెట్రో విస్తరణకి రేవంత్ రెడ్డి అయితే శ్రీకారం చుట్టారు. మరి దీనికి సంబంధించి నిన్న మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి గారిని పిలిచి ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి రెండో దశ పనులైతే త్వరలో ప్రారంభం కాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మనందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం ఏదైతే రాయదుర్గం నుంచి శంషాబాద్కి మెట్రో విస్తరణ చేపట్టాలని ఏ విధంగా అయితే ప్లాన్ చేసిందో, అంటే ముప్పై ఒక్క కిలోమీటర్ల మేర ఆరు వేల నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ తోటి ఏదైతే మెట్రో మార్గాన్ని సూచించిందో దాన్ని నిలిపివేశారు రేవంత్ రెడ్డి. మరి దాన్ని నిలిపివేసి ఎందుకు నిలిపివేశారు అనే దానికి కారణం కూడా ఆయన చెప్పారు. ఎందుకు అనంటే రాయదుర్గం నుంచి ఓఆర్ఆర్ అనేది చాలా దగ్గర, ఎవరైతే అక్కడి నుంచి శంషాబాద్ వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఓఆర్ఆర్ని తీసుకొని వెళ్ళొచ్చు కాబట్టి అక్కడి నుంచి ఖచ్చితంగా శంషాబాద్కి వెళ్ళాలి అనే వాళ్ళు ఓఆర్ఆర్ నుంచి వెళ్తారు. సో అక్కడి నుంచి మెట్రో అవసరం లేదు అనేది ఆయన చెప్తున్నమాట. అయితే మెట్ శంషాబాద్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే మెట్రో మార్గాన్ని మరో మార్గం గుండా చూపించారు. ఇక్కడ ఎల్బీ నగర్ అలాగే ఎంజీబీఎస్ బస్టాండ్ని అనుసంధానం చేస్తూ శంషాబాద్కి మెట్రో మార్గాన్ని సూచించారు ఆయన. మరి అది ఏ విధంగా ఉంది, అది కాకుండా ఇంకే ప్రాంతాల్లో మెట్రో విస్తరణ జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ముందుగా సో ఇది మ్యాప్. ఇప్పుడు ఏదైతే మెట్రో విస్తరణ జరగబోతుందో ఇది మ్యాప్ అనమాట. సో ఎక్కడెక్కడి నుంచి ఎలా మారబోతుంది అనే విషయానికి వస్తే మియాపూర్ నుంచి చందానగర్, బీహెచ్ఈఎల్, పటాన్ చెరువుకి పద్నాలుగు కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణ అయితే జరుగుతుంది. ముఖ్యంగా పటాన్ చెరువు ప్రజల కళ ఇది. ఎందుకంటే మియాపూర్ వరకే మెట్రో స్టేషన్ ఉండింది. అక్కడ నుంచి పైకి వెళ్ళాలి అనుకునే వాళ్ళంతా కూడా సో అక్కడ దిగటం, మళ్ళీ అక్కడ నుంచి ఏదో ఒక వెహికల్ పట్టుకోవడం, బస్సుల్లో కానీ అలా వెళ్ళటం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అయితే విపరీతంగా ఉంటుంది. సో వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచో అడుగుతున్న పరిస్థితి, గత ప్రభుత్వాన్ని కూడా అడిగారు. అయితే గత ఐదేళ్లలో కూడా చేస్తాం చేస్తాం అంటూ కూడా దాన్ని పెండింగ్లోనే పెట్టిన పరిస్థితి అయితే ఉండింది. సో మేము కూడా aadhan నుంచి పటాన్ చెరువుకి వెళ్ళినప్పుడు కూడా అక్కడి ప్రజలైతే మాతో కూడా అదే మాట చెప్పారు, పటాన్ చెరువుకి మెట్రో వస్తే చాలా బాగుంటుంది అనేది. సో అయితే గత ప్రభుత్వం కూడా ఈ మాట అయితే ఇచ్చింది, పటాన్ చెరువుకి విస్తరణ చేస్తామని నాలుగేళ్ల ముందు చెప్పింది, చేయలేదు. కానీ ఈ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత చేస్తామని వాళ్ళు కూడా చెప్పారు. మరి చేసేవాళ్ళు లేదో పక్కన పెట్టేస్తే ప్రస్తుతం రేవంత్ రెడ్డి అయితే దీనికి శ్రీకారం చుట్టేశారు. సో పటాన్ చెరువు ప్రజల కళ అయితే నెరవేరబోతుంది. మియాపూర్ నుంచి పటాన్ చెరువు వరకు మెట్రో విస్తరణ జరగబోతుంది. ఇక ఎంజీబీఎస్, ఫలక్నుమా, చంద్రాయన్ గుట్ట, మైలార్దేవ్పల్లి అలాగే ఎయిర్పోర్ట్ని అనుసంధానం చేస్తూ ఎల్బీ నగర్ ఎంజీబీఎస్ని అనుసంధానం చేస్తూ ఫలక్నుమా హైకోర్టు నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి మాత్రం ఒక మెట్రో మార్గాన్ని కూడా సూచించారు. అయితే గత ప్రభుత్వం అయితే రాయదుర్గం నుంచి శంషాబాద్కి ఏదైతే మెట్రో మార్గాన్ని సూచించిందో దాన్ని నిలిపివేస్తూ ఇప్పుడు ఎల్బీ నగర్ ప్రజలు కూడా ఈజీగా శంషాబాద్కి వెళ్ళటానికి మెట్రో మార్గాన్ని అయితే సూచించారు రేవంత్ రెడ్డి. ఇక దీంతో పాటు Nagole, L B Nagar, Owaisi hospital, Chandrayangutta, Mailardevpally, Aramghar high court నిర్మాణ ప్రాతిపదిక ప్రాంతంలో కూడా మొత్తంగా రాజేంద్ర నగర్ వరకు పంతొమ్మిది కిలోమీటర్ల మేర కూడా సో ఇదే మార్గం గుండా ఇక్కడ హయత్ నగర్ నుంచి మొదలుకొని రాజేంద్ర నగర్ వరకు కూడా మెట్రో విస్తరణ అయితే చేపట్టబోతున్నారు. ఇక రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు కూడా మరొక మెట్రో మార్గం కూడా సూచించారు. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు. అది కాకుండా ఎల్బీ నగర్, వనస్థలీపురం, హయత్ నగర్ కూడా, ఎల్బీ నగర్, వనస్థలీపురం అలాగే హయత్ నగర్, సో ఈ ప్రాంతానికి కూడా మెట్రో విస్తరణ జరగబోతుంది అంటూ కూడా చెప్పారు. సో వీటితో పాటు నలభై కిలోమీటర్ల మేర Musi river front east west కారిడార్ను metro rail ప్రాజెక్టులో చేర్చాలని, తారామతి నుంచి నార్సింగి వయా నాగోల్ ఎంజీబీఎస్ చేపట్టాలని సూచించారు. వీటన్నింటికి సంబంధించి ప్రణాళికలు త్వరగా సిద్ధం చేసి కేంద్ర నగరాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ వారికి ఇవ్వాలంటూ కూడా ఆయన సూచించడం జరిగింది. వీటితో పాటు ఇటు సుచిత్ర అలాగే కొంపల్లి ప్రజలకి కూడా మెట్రో మార్గం అయితే లేదు. వాళ్ళంతా కూడా పారడైజ్ కానీ లేదంటే అటువైపు వచ్చి అక్కడి నుంచి మెట్రో మార్గం గుండా వాళ్ళు వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. సో అటు అటువైపు ప్రజలకి కూడా ఒక అద్భుతమైన అవకాశం అయితే కల్పించారు. షామీర్పేట వరకు కూడా మెట్రో విస్తరణ జరుగుతుంది అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ దశలో కాకుండా మూడో దశలో అయితే మనకి షామీర్పేట వరకు కూడా మెట్రో మార్గం అయితే ఉండబోతుంది అనేది తెలుస్తుంది. ప్రస్తుతానికి రెండో దశలో అయితే ఈ విధమైన మార్పులు అయితే ఉండబోతున్నాయి. సో ముఖ్యంగా ఇదైతే చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎల్బీ నగర్ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి మాత్రం ఏదైతే ఈ మెట్రో మార్గం ఉందో ఎల్బీ నగర్ నుంచి ఎంజీబీఎస్కి అనుసంధానం చేసి అక్కడి నుంచి ఫలక్నామా, అక్కడి నుంచి హైకోర్టు, అలాగే రాజేంద్ర నగర్, సో ఇటు నుంచి రాజేంద్ర నగర్ వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. సో శంషాబాద్ వరకు అయితే మొత్తానికి మెట్రో విస్తరణ జరుపుతున్నారు. ఇది కాకుండా ఓఆర్ఆర్ చుట్టుపక్కల ప్రాంతాన్ని అంతా కూడా గ్రోత్ హబ్గా మార్చాలంటూ కూడా రేవంత్ రెడ్డి సూచించారు. సో త్వరలో ఈ పనులైతే ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించి బడ్జెట్ వీటన్నింటినీ కూడా వివరాలని సేకరించాలి అని కూడా అధికారులకైతే సూచించారు. సో త్వరలో అయితే ఈ పనులు మొదలవబోతున్నాయి. దీనికి సంబంధించి ఎన్విఎస్ రెడ్డి గారు కూడా ఒక పీపీటీ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. సో ఆ పీపీటీ ప్రజెంటేషన్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పటాన్ చెరువు అయితే ఎన్నో రోజుల నుంచి ఆ ప్రజల కళ అది. సో వాళ్ళకి కూడా మెట్రో మార్గం త్వరలో రాబోతుంది. ఇంకో పక్క శంషాబాద్ అండ్ రాయదుర్గం నుంచి ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి కూడా మెట్రో మార్గం అయితే సూచించారు. సో ఓవరాల్గా ఇది కొత్తగా రెండో దశలో రాబోతున్న మెట్రో మార్గం. మూడో దశలో అయితే శామీర్పేట కూడా దీంట్లో ఇంక్లూడ్ అవ అవ్వబోతుంది అనేది మాత్రం తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఇటుపక్క సుచిత్రాకి హైవేకి ఒకటి నేషనల్ హైవే రోడ్లో ఒక బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ పక్కన మళ్ళీ వెంటనే మెట్రో మార్గం కూడా పనులు ఏర్పాటు చేసిన అంటే పనులు ప్రారంభించినట్లయితే ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుంది కాబట్టి సో షామీర్పేట మెట్రో మార్గాన్ని మూడో దశకి ఆయన మూడో దశలో చేస్తాము అంటూ కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రెండో దశలో అయితే ఈ విధమైన మార్పులు ఉండబోతున్నాయి. సో త్వరలో మళ్ళీ మెట్రో విస్తరణ జరగబోతుంది. మరి ఇది ఎన్నాళ్ళు పడుతుంది, ఎంతకాలం పడుతుంది అనేది మాత్రం మనకు త్వరలో తెలిపోతుంది. దీనికి సంబంధించిన బడ్జెట్ ఎలా ఉంటుంది, సో పూర్తి డీటెయిల్స్ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలిపే ప్రయత్నం చేద్దాం. సో ఓవరాల్గా అయితే ఇది. సో మరి దీనిపైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా పటాన్ చెరువు ప్రజలు మీ ఒపీనియన్ ఏంటి? సో పటాన్ చెరువుకి ఎప్పటి నుంచో ఆశపడుతున్నారు, మీరందరూ కూడా మెట్రో మార్గం రావాలి అనుకుంటున్నారు కదా. సో మరి మెట్రో వస్తే ఏ విధంగా ఉండబోతుంది, సో దానికి సంబంధించి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.